ఏంటో ఫ్రెండ్స్, అసలు నాకు కుండ వేయాలి అంటే మెరూన్ కలర్ లేకుండా భోగి కుండ కంప్లీట్ కాదు అని నా ఫీలింగ్. మీ ఇన్నర్ ఫీలింగ్ ఏంటో మరి నాకైతే తెలీదు. మీ ఇన్నర్ ఫీలింగ్ ఏమైనా ఉంటే కొంచెం నాతో షేర్ చేసుకోవచ్చు. చెక్కలకి ఏం కలర్ వేస్తారో అర్థం కాలేదు. సో నేను మెరూను ముగ్గు రెండు మిక్స్ చేసి ఈ కలర్ వచ్చింది ఫ్రెండ్స్. ఫైనల్గా కుండ వచ్చేసి ఈ కలర్ నాకు సాటిస్ఫై. అవునక్క ఎల్లో ఎందుకు వేసారంటారా? పసుపు రాస్తాం కదా కుండకి పవిత్రంగా, సో అది.
సో ఫ్రెండ్స్, ఇది మన ఫైనల్గా భోగి ముగ్గు. Happy Bhogi to all.
జాగ్రత్తగా పెట్టాను, మళ్ళీ దిగు పోకుండా. రెడీ చేయను కావు అప్పండి.
మా ఆయన మా అబ్బాయి బాగా భోగి మంట వేస్తున్నారండి, చూడండి.
అబ్బో, ఈ కాయి.
నీళ్ళు కూడా కాబడుతున్నారు. మా స్ట్రీట్ ఇలా ఉంటుంది.